నిజామాబాద్ కార్పొరేషన్ లో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామన్నారు. జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. రెండేళ్ల పాలనలో ఎన్నో కార్యక్రమాలు చేశామన్నారు. నిజామాబాద్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. బర్దీపూర్లో అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో పలువురు మంత్రులు, కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మీకు ఓటు అడిగే హక్కు లేదు. తెలంగాణ ప్రజలు బీజేపీని బొంద పెట్టాలి. బీజేపీ బీఆర్ఎస్ వేరు వేరు కాదు, వీళ్ళిద్దరిది ఫెవికాల్ బంధం. వీణా వాణి అని రెండు తలకాయలు కలిసి బాడీ వేరుంటది, ఆడపిల్లలు ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ బంధం కూడా విడదీయరాని ఫెవికాల్ బంధం. ఇవాళ బీజేపీ కేసిన బీఆర్ఎస్ కేసిన ఒక్కటే, ఆ ఓట్లు తీసుకెళ్లి మూసీ నదిలో వేసినట్టే. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం అనేది ఉన్నది, రెండేళ్లే మనం పూర్తి చేసుకున్నది. ఇంకా ఎనిమిదేండ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, తెలంగాణను అభివృద్ధి చేస్తుంది. ఈ అభివృద్ధిలో నిజామాబాద్కు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. నిజామాబాద్ నుంచే ఈ తెలంగాణ అభివృద్ధికి పునాదులేస్తాం. నిజామాబాద్కి ఎయిర్పోర్టును తీసుకొచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవాళ ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ తెచ్చినాం.